హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే అడిగొప్పల వెళ్ళామండి అమ్మవారి దగ్గరికి. మా బావ వాళ్ళు వెళ్తుంటే మేము కూడా వెళ్ళాము. సరే వెళ్తున్నాం కదా అని పొంగల్ చేద్దాం అనుకున్నానండి. నేను కూడా పొంగళ్ళు చేయడానికి తడి బట్టలతో పొంగళ్ళు చేయాలండి. ట్యాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. స్నానం చేసి ఇంకా బియ్యం కడుక్కొని పొంగల్ చేయడానికైతేను. ఈరోజు మేము వెళ్ళింది గురువారం అండి. గురువారం కదా, అంతగా రష్ లేదు, జనం చాలా తక్కువగా ఉన్నారు. మంచి పొయ్యి అయితే చూసుకున్నాము. పొయ్యిని పూజించాను. పొంగల్ తెపాలు కూడా పూజించానండి. పూజించేసి పాలు అయితే పోస్తున్నాను తెపాల్లో. పొయ్యి ముట్టించి ఇంకా పొంగళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేశాను. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. ఇక్కడ కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని అందరూ అంటూ ఉంటారు. పొంగళ్ళు వచ్చాయండి, బియ్యం వేసేసాను. చాలా ఫాస్ట్గా అయితే వచ్చాయి పొంగళ్ళు. చాలా సందడిగా ఉందండి. ఆటోలో వెళ్ళాము బావ వాళ్ళతో కలిసి. చాలా బాగుంది. కొబ్బరికాయ కూడా కొట్టేసి కొబ్బరికాయ నీళ్ళు కూడా పొంగల్లో పోసేసాను. ఇక్కడ అమ్మవారు నిజంగా చాలా మహిమగల అమ్మవారండి. ఈ పాప మా మేనకోడలు, చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. పొంగళ్ళు రెడీ అయ్యాయండి. చాలా త్వరగానే రెడీ అయిపోయాయి. పొంగళ్ళు అయితే ఇంకా నెత్తి మీద పెట్టేసుకున్నాను. గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయాలి పొంగళ్ళతో తీసుకొని. అందరే అందరివి అయిపోయాయండి. నా పొంగళ్ళు అయిపోయేసరికి అక్క వాళ్ళ పొంగళ్ళు కూడా అయిపోయాయి. ఇంకా అందరం అయితే ప్రదక్షిణాలు చేయడానికి అయితే వెళ్ళాము. ఈ గుడి అయితే చాలా డెవలప్ అయిందండి. ఫస్ట్లో వచ్చినప్పుడు మేము ఒక చెట్టు ఉండేది చుట్టూ, అంతే. ఈ అమ్మవారికి అయితే చెట్టు నీడనండి. పైన స్లాబ్ ఉండదు. ఎండకి వానకి తడుస్తూ ఉండాలంట అమ్మవారు. తప్పెట్ల సౌండ్తో మేమైతే గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. మీ మనసులో కూడా ఏవైనా కోరికలు ఉంటే కోరుకోనండి. ఏ అమ్మవారు మాత్రం ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Bye friends.